హలో అండి, welcome back to my channel Star Math Tutorials. So మనకు గురుకులం సొసైటీలో డైలీ ఏదో ఒక సొసైటీ నుంచి అయితే అప్డేట్ వస్తుంది. నిన్న ఈవెన్ దో సెకండ్ సాటర్డే అయినా బీసీ వెల్ఫేర్కి వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అండ్ ట్రైబల్ వెల్ఫేర్లో కూడా సీనియర్స్కి ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజైతే రెండు బిగ్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చానండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. So it's a very good news to all the tribal welfare employees. New recruit అయిన వాళ్ళకి ఏంటి అంటే ఈరోజు డిగ్రీ లెక్చరర్స్కి రేపు వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. రేపు ఆఫ్టర్నూన్ టూ టు ఫైవ్ అనేది కాల్స్ అయితే రావడం జరుగుతుంది. సో మీరు కూడా డిఎల్ లిస్ట్లో ఉంటే మీకు కూడా కాల్ వచ్చే ఉంటుంది. రాని వాళ్ళు కూడా వరీ ఏమవ్వకండి, ఈవినింగ్ వరకు డిఎల్స్ అందరికీ ట్రైబల్ వెల్ఫేర్లో న్యూ రిక్రూటీస్కి కాల్స్ అయితే తప్పకుండా వస్తవి. రేపు ఆఫ్టర్నూన్ టూ టు ఫైవ్ వాళ్ళకు వెబ్ కౌన్సిలింగ్ ఉండబోతుంది. సో నాకు తెలిసి ఇది ఇలా ఉంటే రేపు జూనియర్ లెక్చరర్స్కి రేపు లేదా ఎల్లుండి వస్తావండి. ఎందుకు అంటే సెకండ్ బిగ్ అప్డేట్ ఏంటి అంటే ఎవరైతే సీనియర్ ఎంప్లాయీస్ ఉన్నారో ట్రైబల్ వెల్ఫేర్లో వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ అనేవి ఈరోజు ఇచ్చారు. వెబ్ కౌన్సిలింగ్ ఎవరెవరికి ఇచ్చారు అంటే సీనియర్స్లో కూడా all junior lecturers, next principals of schools, junior colleges and degree colleges, P Ds of schools and colleges and librarians. అందరికీ ఈరోజు సీనియర్స్కి ఎవరైతే ప్రమోషన్లు వచ్చారో వాళ్ళకి, నెక్స్ట్ ట్రాన్స్ఫర్ ఎవరైతే కావాలనుకుంటున్నారో ఎయిట్ ఇయర్స్ లాంగ్ స్టాండింగ్ అయిపోయిన వాళ్ళకి కూడా, లేదా ఫైవ్ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు అయితే వెబ్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి డిఎల్స్కి నిన్న అయిందండి వెబ్ ఆప్షన్స్ సీనియర్స్కి. సో ఈరోజు న్యూ రిక్రూటీస్కి ఇచ్చారు. సో హోప్ఫుల్లీ ఈరోజు జూనియర్ లెక్చరర్స్కి సీనియర్స్కి అవుతుంది. అంటే రేపు మేబీ న్యూ రిక్రూటీస్ ఆఫ్ జేఎల్స్కి వెబ్ ఆప్షన్స్ ఉండొచ్చు. ఇదండి ట్రైబల్ వెల్ఫేర్ నుంచి update. Congratulations to all. Hopefully మీరైతే ఈ మంత్ ఈ వీకెండ్ వరకు మీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. Next coming to social welfare. Social వెల్ఫేర్లో update ఏంటి అంటే సోషల్ వెల్ఫేర్లో కొన్ని రీజన్స్ వల్ల ట్రాన్స్ఫర్స్ ప్రాసెస్ అనేది ఆగిపోయిందండి. సో మీకు ఇక్కడ నిన్న నిన్న నేను చేసిన వీడియోలో వెబ్ నోట్ గురించి డిస్కస్ చేశాను. ఏంటి అంటే అప్ టు ఎయిటీన్త్ వరకు సీనియర్స్ అందరికీ ప్రమోషన్స్ వాళ్ళకి అండ్ ట్రాన్స్ఫర్స్ వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ కంప్లీట్ చేసి నైన్టీన్త్ అండ్ ట్వంటీకి జూనియర్స్కి ఆర్డర్ కాపీస్ ఇస్తామని చెప్పారు. సో దానికి అనుగుణంగానే ఒక స్కెడ్యూల్ అయితే సర్క్యులేట్ అయ్యింది ట్రైబల్ సోషల్ వెల్ఫేర్ నుంచి. మీరు కనుక స్క్రీన్ మీద చూసినట్టయితే ఫిఫ్టీన్త్ రోజు టెన్ టు ట్వెల్వ్ సెషన్లో ఆల్ జేఎల్స్కి వెబ్ ఆప్షన్స్ అంట. నెక్స్ట్ టూ టు ఫైవ్ సెషన్లో ఆల్ పీజీటీస్కి వెబ్ ఆప్షన్స్. ఇది ఫిఫ్టీన్త్ రోజు. సిక్స్టీన్త్ రోజు ఆల్ టీజీటీస్కి సబ్జెక్ట్ వైజ్గా స్లాట్స్ అనేది డివైడ్ చేయడం జరిగింది. సెవెంటీన్త్ రోజు స్పెషల్ టీచర్స్కి అంటే art, craft, music teachers, P Ds, P E Ts and లైబ్రరియన్స్కి. Eighteenth రోజు నాన్ టీచింగ్ స్టాఫ్కి. అంటే మనకు వచ్చిన వెబ్ ఏదైతే న్యూస్ పేపర్ క్లిప్పింగ్ ఉందో దానికి ఇది అటాచ్మెంట్ లాగా అంటే రిఫ్లెక్ట్ అవుతుంది. మనకు చెప్పిన న్యూస్ ఏంటి, ఎయిటీన్త్ వరకు సీనియర్స్కి కంప్లీట్ చేసుకొని నైన్టీన్త్ అండ్ ట్వంటీ ఎయిత్కి జూనియర్స్కి ఇస్తారు అనేది యాజ్ it is అది రిఫ్లెక్ట్ అవుతుంది. సో హోప్ఫుల్లీ నైన్టీన్త్ నుంచి సోషల్ వెల్ఫేర్లో కూడా వెబ్ ఆప్షన్స్ ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ట్రైబల్ సోషల్ వెల్ఫేర్లో వచ్చేసి ఆఫ్లైన్ ఆఫ్లైన్ ట్రాన్స్ఫర్స్ ప్రాసెస్ జరుగుతుంది. అంటే వెబ్ ఆప్షన్స్ అనేవి ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో జరుగుతున్నవి. సో న్యూ రిక్రూటీస్ని కూడా మరి ఆఫ్లైన్ పిలుస్తారా ఆన్లైన్ అనే దాని మీద క్లారిటీ ఇంకా రావాల్సి ఉండింది. Next coming to B C welfare అండి. బీసీ వెల్ఫేర్లో ఆల్రెడీ డి డిగ్రీ లెక్చరర్స్కి నిన్న జూనియర్ లెక్చరర్స్కి వెబ్ ఆప్షన్స్ కంప్లీట్ అవునవి అయినవి. ఈరోజు పీజీటీస్కి వస్తామని ఎక్స్పెక్ట్ చేశాము. But by night you will get a message for sure. As per the information ఈరోజు ఈవినింగ్ లేదా ఈరోజు నైట్ వరకు అయితే పీజీటీస్కి వెబ్ ఆప్షన్స్ వస్తాయి. అవి రేపు ఈవినింగ్ సిక్స్ వరకు వస్తాయి. ఈరోజు సండే ఎనీ కేసులో మిస్ అయినా కానీ రేపు మార్నింగ్ వరకు పీజీటీస్కి ఫోన్కి వాళ్ళ మొబైల్కి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. రేపు ఈవినింగ్ సిక్స్ వరకు పీజీటీస్ వెబ్ ఆప్షన్స్ కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ ట్యూస్డే రోజు టీజీటీస్కి వస్తుంది. దాని తర్వాత ఇంకా పీడీస్ లైబ్రరియన్స్ వాళ్ళకి రావడం అయితే జరుగుతుంది. ఇది B C welfare update. Coming to minority. So మైనారిటీలో కేస్ కేసు నడుస్తుందని చాలామంది కామెంట్ చేశారు. అవునండి, ఎందుకు కేసు వేశారు అంటే ట్రాన్స్ఫర్ గైడ్ లైన్స్ని ఛాలెంజ్ చేస్తూ కేసు అయితే వేయడం జరిగింది. ఎప్పుడంటే సిక్స్త్ జూలై రోజు కేసు వేయడం జరిగింది. దానికి హైకోర్టు ఏం చేసింది అంటే స్టే ఇచ్చింది. ఏంటి, అలాట్మెంట్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ అనేవి నెక్స్ట్ హియరింగ్ వరకు ఇవ్వద్దు అనేది. సో దీని మీద అయితే మైనారిటీ వెల్ఫేర్ సొసైటీ నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. కానీ వాళ్ళు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఎట్ ఎనీ కాస్ట్ రిమైనింగ్ సొసైటీస్తో పాటు మైనారిటీ సొసైటీ కూడా ఆర్డర్స్ ఇవ్వబోతుంది అనే టాకే ఉండింది. మరి ఈ కేసు హియరింగ్ ఎయిటీన్త్ ఉంది. ఎయిటీన్త్ అయిపోతే రిక్రూటీస్ తక్కువే ఉన్నారండి మైనారిటీలో కూడా. అన్నిటికంటే కంపేర్ చేస్తే బీసీ వెల్ఫేర్లోనే ఎక్కువ ఎక్కువ మంది రిక్రూటీస్ ఉన్నారు. సో ఎయిటీన్త్కి హియరింగ్ అయిపోతే ఇవి కూడా వీళ్ళు కూడా మైనారిటీ సొసైటీ వాళ్ళు కూడా మేబీ అందరితో పాటు జాయిన్ కావచ్చు. సో ఈ అన్నిటిని క్యుములేటివ్ తీసుకొని రిజల్ట్ కన్సాలిడేటెడ్ రిజల్ట్ ఇస్తే ఏంటి అంటే ఈ వీక్లో అన్ని బిగ్ అప్డేట్స్ రాబోతున్నాయి. డైలీ ఏదో ఒక update. By next week by the నేను ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్పిన విధంగా by end of this month new recruiters అందరికీ వాళ్ళ ప్లేసెస్ ఏమనేవి తెలిసిపోతాయి. మనం వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటి అంటే మనం ఇంకా ఈ గ్యాప్లో చేయాల్సింది ఏంటి అంటే వెబ్ ఆప్షన్స్కి కాలేజెస్ సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ట్రైబల్ వాళ్ళు అండ్ సోషల్ వాళ్ళు, బీసీ వాళ్ళు, P G Ts and T G Ts already locations చూసి పెట్టుకున్నారనుకుంటున్నాను నేనైతే. మనం ఓపెన్ చేయగానే మనకు లెఫ్ట్ సైడ్లో అయితే ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి మనకు ఆప్షన్స్కి అది తెలిసిపోతుంది. సో దాన్ని బట్టి డిస్టెన్స్ని క్యాలిక్యులేట్ చేసుకొని బై మనకి ఇచ్చిన స్టిప్యులేటెడ్ టైంలో మాత్రం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్, సెకండ్ వచ్చేసి ప్రాపర్టీ స్టేట్మెంట్ అండ్ థర్డ్ వచ్చేసి One lakh bond, guaranteed bond. ఈ త్రీ మనం రెడీ చేసుకుంటే మనం నెక్స్ట్ ఎక్కడ రిపోర్ట్ చేయమంటే కాలేజ్లో ప్రిన్సిపల్కి రిపోర్ట్ చేయమంటే ఈ త్రీ తీసుకొని originals and one set xerox తీసుకొని కాలేజ్కి రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. లేదు రీజనల్ కోఆర్డినేటర్ ఆఫీస్ కన్నా రీజనల్ కోఆర్డినేటర్ ఆఫీస్కి రిపోర్ట్ చేయాల్సి ఉంటుందండి. So very happy for all and wish you all good luck. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Have a nice day. Thank you.